ముందుకి చేసి డౌన్ చేసి ముందుకు రాని. తీగలు తీగలు ఉన్నాయి, తీగలు ఉన్నాయి, డౌన్ చేయి. తీగలు తీగలు. దాన్ని డౌన్ చేయి.
సిక్స్టీ షాట్ పెట్టు, సిక్స్టీ షాట్ వరుసగా పెట్టండి.
భూంగట్టు భూంగట్టు అన్న, భూంగట్టు కొద్ది కొట్టు. రూమ్ డౌన్ చేయి, రూమ్ డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ డౌన్. ఆగు, ఒక్క నిమిషం ఆగు. డౌన్ చేయి, డౌన్ చేయి, అడిగి కట్ చేయి.
కోలాటం వాళ్ళు రౌండ్ ఉండండి, కోలాటం వాళ్ళు రౌండ్ ఉండండి.
లెఫ్ట్ లెఫ్ట్ కట్ చేయి, లెఫ్ట్ లెఫ్ట్
బాయ్స్ బాయ్స్ కొంచెం వెనక్కి జరగాలి మీరు, ప్లీజ్. మీరు వెనక్కి జరగండి. హలో హలో బాయ్స్ అంటే ఇటు చూడట్లేదు ఒక్కరు కూడా.
లోడే లోడే అన్న, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
కోలాటం వాళ్ళు రౌండ్గా ఉండండి, కోలాటం వాళ్ళు రౌండ్గా ఉండండి సార్. ఆ విగ్రహం దిగినాక ఆ బల్లా తీసేస్తే సార్ వాళ్ళు అది పట్టుకుంటారు. Claps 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 claps.
లేపు, పైకి లేపు, భూమి లేపు, లేపు లేపు.
జై భీమ్, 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 జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం.
మాల మాల తలిగియాలి.
అటు డౌన్ చేసుకో కొంచెం, అది ఎస్కాట్ డౌన్ చేసుకోవాలి. డౌన్ చేసుకుంటే దానికి మాలేస్తారు. మాల తీసుకెళ్ళండి ఎస్కాట్ దగ్గరికి.
గజమాల తెచ్చిన రేణుకమ్మ ఎక్కడున్నావు?
కొంచెం దూరం పోనీ మా ఎస్కాట్ ని దూరం పోనిచ్చి మా గజమాలేయండి.
స్టేజ్ ఎక్కు, స్టేజ్ ఎక్కు, స్టేజ్ ఎక్కు, స్టేజ్ ఎక్కు.
కొంచెం దూరం పోని.
జమిని రేణుక, రేణుక గజమాల,
ఓన్లీ భీమ్ కాదు, భీమ్ కాదు, లింక్ రాని కిందకి.
గజమాల తెచ్చింది రేణుకమ్మ.
భీమ్ పైన ఉంచు, భీమ్ పైన ఉంచు, లింక్ రాని. లింక్ డౌన్ చేసుకో,
గజమాల, గజమాల తెచ్చింది రేణుకమ్మ, రేణుకమ్మ
లింకు లింక్ డౌన్ చేసుకో. ఇటు జాగ్రత్త, నెత్తికి తలిగాను, జాగ్రత్త, విగ్రహం నెత్తికి తలకొని చూసుకో. ఆపరేటరు అక్కడ ముందు తీగలు ఉన్నాయి, నెత్తికి తలకొని చూసుకోవాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. విడిపూలు ఎక్కడున్నాయి? విడిపూలు, విడిపూలు, విడిపూలు ఇక్కడికి పంపించగలరు. విడిపూలు విడిపూలు
సాధిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్, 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 జోహార్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
సభ సభ
పాలాభిషేకము, పాలు ఎక్కడున్నాయి?
హలో హలో
ఉప్పి పాలు ఎక్కడ పెట్టారు?
సభ అక్కడ నిర్వహిస్తారా, ఇక్కడ మాట్లాడాలా?
చిన్నుప్పి.
సభాధ్యక్షులు ఎవరో సభాధ్యక్షులు ఎవరో తీసుకొని మాట్లాడేయండి. హలో మిత్రమా,
సభాధ్యక్షత వహించినటువంటి ఎస్ఐ గారికి మరియు మళ్ళా మాలా అధ్యక్షుడు లింగాల కమల్
కమిటీ సభ్యులందరూ స్టేజీ దిగాలి.
రవి రవణ గారికి, అదేవిధంగా ఉన్నటువంటి మన గ్రామ పెద్దలందరూ కూడా ఈ యొక్క అంబేద్కర్.
స్టేజీ మీదకి పిలుస్తున్నాం, రండి, స్టేజీ మీద పిలుస్తున్నాం, స్టేజ్ మీద పిలుస్తున్నాం సార్. వద్దు, స్టేజీ దిగి ఇక్కడికి వస్తే కమిటీ సభ్యులు ఇక్కడ రాండి, ఇక్కడికి ఇక్కడ పిలుద్దాం.
ఒకసారి గుదిమల్ల గ్రామ గ్రామ సోదరులు సోదరీమణులందరూ కూడా జైభీములు. ఈ అంబేద్కర్ యొక్క విగ్రహావిష్కరణ సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరందరూ కమిటీ సభ్యులందరూ కూడా ఇక్కడికి రండి, మీరు కూడా అటు తిరగండి, ఒక గ్రూప్ ఫోటో తీసుకొని అంబేద్కర్ అక్కడ సభ అక్కడికి వెళ్దాం. మీరందరూ ఇక్కడ మెయిన్ కం ప్లీజ్ తమ్మి, ఇప్పుడు పాలాభిషేకం వద్దు, వద్దు పాలాభిషేకం వద్దు, మళ్ళీ అది కడగాల, మళ్ళీ ఇది వద్దు. దయచేసి చిన్న మీరందరూ పూలు వేయండి, అక్కడ నిలబడి పూలు అందరికి ఇవ్వండి, చేతులకి పూలు వేస్తారు.
పెట్టుకుందాం పెట్టుకుందాం పాలాభిషేకం.
మీరు అటు తిరిగితే అంబేద్కర్ గారికి ముందు మనం ఉంటాము, కమిటీ సభ్యులందరూ వచ్చి తర్వాత డ్యాన్స్ కాడికి పోదాం.
ఓకే,
రండి, మీ ఇక్కడ పైన ఉన్న వాళ్ళు ఉండండి, కింద ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసి విడిపూలు ఉన్నాయా? విడిపూలు విడిపూలు అందరూ మన సోదరిమణులకి అందరికి ఇవ్వండి. అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, అన్నలు అందరికీ ఆ విడిపూలు ఇస్తే అంబేద్కర్ గారికి వేస్తారు. వేసిన తర్వాత అటు పక్కన ఇట్లా ఫేస్ అటు ఉండండి, ఉండండి, ఒక ఫోటో దిగేసి డ్యాన్స్ కాడికి పోదాం. ఆర్గనైజ్ చేయండి ప్లీజ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. జెండా కొద్దిగా చివరికి ఉంచండి, జెండాని జరుకుంటే బాగుంటది. అందరూ అక్క చెల్లెలు అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరనైనది. కొంచెం ముందుకు వచ్చేసి మీరు అందరూ అంటే మళ్తే మనకు ఆపోజిట్ లో ఉంటారు ఫోటోకి. ముందుకు రండి, అందరూ ఇటు రండి, స్టేజ్ దగ్గర రండి. స్టేజ్ దగ్గరకు వచ్చేసి అటు తూర్పు ముఖం పెట్టండి అందరూ కూడా.
జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై భీమ్.
అందరూ నేను జై భీమ్ చెప్తాను, మీరందరూ చేతులు ఎత్తి జై భీమ్ చెప్పాలి. అటు ఆపోజిట్ నుండి
అందరు చేతులు ఎత్తాలా?
అంబేద్కర్ గారు కనపడాలి అటు. అందరూ మీరు కూడా అందరూ అందరూ జై భీమ్.
అలా అంద పూలు తల కనబెట్టండి.
జై భీమ్, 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 జై భీమ్.
సౌండ్ తగ్గియమ్మా. కమిటీ సభ్యులందరూ దిగాలండి.
దయచేసి కొంచెం వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి అమ్మ పిల్లలు అందరూ స్టేజ్ ఎదురు జరగాలి.
కమిటీ సభ్యులు దిగాలి. అందరు ఎక్కడ అక్కడ డిసిప్లిన్ కూర్చోవాలి. మళ్ళీ తర్వాత కార్యక్రమం కంటిన్యూ చేసుకుందాం. కమిటీ సభ్యులు బ్యాక్ వచ్చేయాలి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.